వారం రోజులుగా చెన్నై నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు తొలిసారిగా పూర్తి స్థాయిలో తెరపునిచ్చాయి. గత ముప్పై ఆరు గంటలుగా వర్షాలు ఏమాత్రం కురవకపోవడంతో సహాయ చర్యలను మరింత ముమ్మరం చేశారు. సహాయక చర్యల కోసం రంగంలోకి దిగిన సైనిక, వైమానిక దళాలు బాధిత ప్రాంతాల్లోని ప్రజలకు పూర్తిస్థాయి సహాయ చర్యల్లో నిమగ్నమయ్యాయి. వివిధ రాజకీయ పార్టీలతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు కూడా బాధితులకు ఆహారం, మంచినీరు అందచేస్తున్నాయి. వర్షాలు పూర్తిగా తగ్గినప్పటికీ చెన్నైలోని అనేక ప్రాంతాలు ఇంకా నీటి ముంపులోనే ఉన్నాయి. బాధితులకు సాయంతో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో నీటిని తొలగించే ప్రక్రియను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని తమిళనాడు ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని ఆదేశించింది. ప్రభుత్వం అందిస్తున్న సహాయక చర్యలపై చెన్నైలో స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కొంతమందికి మాత్రమే సాయం చేసి చేతులు దులుపుకుంటోందని వారు విమర్శించారు.
భోజనాలు వండి వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళం మేము ఇక్కడ ఉండి కూడా మాకు ఏ ఒక్క సహకారం చేయ చేయలేదు. మేము ఏది కొనాలన్నా అంతా డబుల్ రేట్ ఇచ్చి కొనాల్సి వస్తుంది. మూడు నాలుగు రోజులుగా కరెంటు లేదు. మామూలుగా రెండు రోజులు మూడు రోజుల్లో పోయేది, ఇవా ఇప్పటికి నాలుగు రోజులు అయ్యి ఇవాళ కొద్దిగా ఎండ వచ్చాక కొద్దిగా తెరపిస్తుంది.
ఇటువైపు అంతా కాలువ, ఈ బురద నీళ్లు, ఈ మురికి నీళ్ళు అన్నీ ఈ సముద్రం నీళ్ళు, ఈ వాన నీళ్ళు కలిసిపోయి ఇంకా కష్టమైపోయింది. పాములన్నీ వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళంతా అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అర్థం కాక రోడ్లన్నీ అయిపోయి ఉన్నాయి. అటువైపు కోసారు రోడ్డు, ఇటువైపు రోడ్డు కోసారు. సో ఎటువైపు నుంచి వెళ్ళాలన్నా ఈ మధ్యలో ఉన్న ఇళ్ళన్నీ ఇరకపోయినట్టే. సో ఇక్కడ లోకల్ వాళ్ళు ఏవో చిన్న చిన్న పడవల్లా తయారు చేసుకొని వాళ్ళలో నీళ్ళలో లాక్కొని వస్తున్నారు అక్కడ ఒకటి ఇటు.